డ్రాగన్ ఫ్రూట్స్ వల్ల ఏమేమి లాభాలు ఉంటాయో ఇప్పుడు చెప్తాను. దీనిలో డ్రాగన్ ఫ్రూట్లో మంచి పోషకాలు ఉంటాయి. ప్రోటీన్లు, క్యాలరీ, ఐరన్. ఇది రెడ్ కలర్, లోపల కూడా రెడ్ ఉంటుంది. కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ లోపల వైట్గా ఉంటాయి. అయితే దీనిలో ఏంటి, దీనివల్ల మనకి ఏమేమి దీంట్లో ఉంటాయి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్లో మంచి పోషకాలు ఉంటాయి. Protein, calorie, iron content, vitamin C, vitamin E, magnesium, calcium ఇందులో ఉంటాయి. అయితే డ్రాగన్ ఫ్రూట్ మధుమేహ అంటే షుగరు ఉన్న వాళ్ళకి చాలా మేలు చేస్తుంది. ఇందులో ఫైబర్ ఉండడం వల్ల మధుమేహం ఉన్న వాళ్ళకి ఎంతో మేలు చేస్తుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు తింటే షుగర్ లెవెల్ ఏమి దీనివల్ల ఏమీ పెరగదు. అంతేకాకుండా దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది అందరూ తినొచ్చు, చక్కగా మంచి ఫ్రూట్ ఇది తినొచ్చు. డ్రాగన్ ఫ్రూట్లో ఇది తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలకి మలబద్ధకం మరియు గ్యాస్ట్రిక్ వ్యాధులు నిర్వహి నివారిస్తుంది. అంతేకాకుండా దీనిలో హిమోబి హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. ఇంకా అంతేకాకుండా ఇందులో తినడం వల్ల ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. ఇది మనలో ఉన్న విటమిన్ సి రోగనిరోధక శక్తిని ఎక్కువగా పెంచుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. అంతేకాకుండా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా దీన్ని దీనివల్ల యాంటీ ఆక్సిడెంట్స్ వస్తాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అందరూ చక్కగా స ఎవరైనా దీన్ని తినొచ్చు.